హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండు సూర్యగ్రహణం ఈ ఆరు రాశులకు ఊహించని రాజయోగం. అక్టోబర్ రెండున కన్యారాశిలో రవి చంద్ర కేతువుల కలయిక వల్ల సంభవించబోయే సూర్యగ్రహణం ప్రభావం వల్ల కొన్ని రాశుల వారి జీవితాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎక్కువగా శుభవార్తలు వింటారు. మరి ఆ రాశులేంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్ మేషరాశి. ఈ రాశికి ఆరవ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడడం వల్ల జీవితంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఊహించని శుభవార్తలు వింటారు. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో చాలా వరకు నష్టాల నుంచి బయటపడతారు. శత్రు, రోగ, రుణ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. నెంబర్ టూ కర్కాటక రాశి. ఈ రాశికి తృతీయ స్థానంలో గ్రహణం సంభవించడం వల్ల అనేక విధాలుగా యోగదాయకం అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సానుకూలంగా నెరవేరుతుంది. ఆదాయంలో అంచనాలకు మించిన వృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక ఒత్తిడి నుంచి పూర్తిగా బయటపడి లాభాల బాట పడతారు. ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుతాయి. విదేశీయానానికి ఆటంకాలు తొలగిపోతాయి. ఆస్తి వివాదం అనుకూలమవుతుంది. నెంబర్ త్రీ సింహరాశి. ఈ రాశికి ధనస్థానంలో ఒక విశేషమైన సూర్యగ్రహణం ఏర్పడడం వల్ల ఆదాయ ప్రయత్నాలన్నీ విజయవంతమయ్యి ఆదాయం అనుకోకుండా పెరుగుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలు, ఆర్థిక అవసరాలు తీరి ఊరట లభిస్తుంది. కొన్ని వివాదాలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో హోదాతో పాటు వేతనాలు కూడా సంతృప్తికరంగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో శత్రుబాధ, రుణబాధలు చాలా వరకు తగ్గుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగుతుంది. నెంబర్ ఫోర్ వృశ్చిక రాశి. ఈ రాశికి లాభస్థానంలో గ్రహణం సంభవిస్తున్నందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం చేపట్టినా లాభదాయకంగా నెరవేరుతుంది. ఆర్థికపరమైన కష్ట నష్టాల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. ప్రముఖులతో ఉపయోగకరమైన పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో హోదా, వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరగడానికి బాగా అవకాశం ఉంది. అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. నెంబర్ ఫైవ్ ధనస్సు రాశి. దశమ స్థానంలో సూర్యచంద్రులు కలిసినందువల్ల మహారాజయోగం పడుతుంది. ఉద్యోగ సంబంధమైన ప్రతి ప్రయత్నము సానుకూలంగా నెరవేరుతుంది. నిరుద్యోగులకు కలలో కూడా ఊహించని అవకాశాలు అందివస్తాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగులకు మంచి గుర్తింపు లభిస్తుంది. విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆదాయం అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది.
ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. నెంబర్ సిక్స్ కుంభరాశి. ఈ రాశికి అష్టమ స్థానంలో గ్రహణం సంభవించడం వల్ల ఆస్తి కలిసి రావడం కానీ వారసత్వ సంపద లభించడం కానీ జరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆస్తిని కొనడం, గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెట్టడం వంటివి జరుగుతాయి. ఉద్యోగంలో అనేక విధాలుగా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు వృద్ధి చెందుతాయి.